ఆనియన్స్ కట్ చేసిన, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, ఈ వంకాయలు కూడా కట్ చేసుకున్నా. కూర అయితే వండుదాము. మంట అయితే పెట్టుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ ఈ బొమ్మిడిలను అయితే వేయించుకోవాలి. ఇగో ఎంత చెత్త వెళ్తుంది వాటిలో, ముళ్ళు, తోకలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి మంచిగా. క్లీన్ చేసుకున్నాక వేయించుకోవాలి. ఈ కూర అయితే సరిపోదు, అందుకే వీటిలోకి మనకు వంకాయ చెట్టుకు రెండు మూడు వంకాయలు ఉన్నాయి కదా, అవి అయితే వేద్దాం బొమ్మిడిలలో. బొమ్మిడీలు సరిపోవు కాబట్టి ఏమన్నా వంకాయలు ఉన్నాయా అయితే చూద్దాము, ఉంటే తెంపుకుందాం. నిన్న చూసిన ఈ పురుగు పట్టిన వంకాయ ఉంది. ఈరోజు అయితే వంకాయ బొమ్మిడీల కూర. చూడండి. నాలుగు వెళ్ళినాయి. ఈ నాలుగిటి దంటకు అవి సరిపోతాయి బాగా. పచ్చిమిర్చి, వంకాయలు, ఈ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకోవాలి నీట్గా. ఇవి వేగుతుంటే గబ్బు వాసన వస్తుంది, కానీ టేస్ట్ అయితే మంచిగానే ఉంటుంది. నీళ్ళైతే సగం కాగినాయి. ఈ మధ్యలో వేస్తాను ఈ వంట. ఆనియన్స్ కట్ చేసిన, పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఈ వంకాయలు కూడా కట్ చేసుకున్నా. కూర అయితే వండుదాము.
వంటలకు పోయే ముందు అయితే గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టుకోవాలి. ఎండిపోయిన బొమ్మిడిల చేపలకైతే కావాల్సిన పదార్థాలు బొమ్మిడీలు, జీలకర్ర, అల్లము, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను వేస్తలేను. వంకాయలు. గిన్నె వేడి కాగానే నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడైనాకనైతే ఫస్ట్ జీలకర్ర,
పెద్ద మనసుతోటి ఇక ఆలోచన అయితే రూల్స్ తప్పి నడపవచ్చు అని సొట్లు పెట్టినాడు పోలీసు వాళ్ళు. ఇక పైసలు ఉన్నప్పుడే చలాన్లు కట్టి బండిని తీసుకపో, ఇప్పుడైతే బండిని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకపోతున్నాం అని చెప్పి అయితే బండిని తీసుకపోయారు పోలీసు వాళ్ళు. హనుమకొండ.
మిరపకాయలు అయితే వేసుకోవాలి. అవి గోలినాకనైతే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. చేపలు కొన్నే ఉన్నాయని అయితే మనము వంకాయలు కూడా తీసుకున్నాం కదా, ఆ వంకాయలు అయితే వేసుకోవాలి. వంకాయలు వేసుకొని మళ్ళీ కలబెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి. మంచిగా ఫ్రై అవుతాయి. మూత అయితే తీసి చూద్దాం, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి. అల్లం అయితే నేను వేయను, అల్లము చింతపండు పులుసులా వాటర్లోనే కలుపుకుంటే అయిపోతుంది. పసుపు అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలబెట్టాలి. కలర్ చూడుల్లి ఎంత టెంప్టింగ్ ఉన్నదో, కలర్ అయితే మస్తు ఉంది. ఇప్పుడైతే మనము ముందుగాల కట్ చేసుకొని మంచిగా ఏంపుకొని నానబెట్టుకున్న బొమ్మిడిలు అయితే అందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా కలబెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి, మగ్గనియ్యాలి. అన్నేసి ఉప్పు వేయకుంటే ఆ కూరకు రుచే ఉండదు కదా, ఉప్పు అయితే వేసుకోవాలి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది కదా, ఉప్పు లేకపోతే కూరనే లేదు కాబట్టి ఉప్పు అయితే వేయాలి. ఆ తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మంచిగా ఫ్రై అయినాకనైతే చింతపండు పోసుకోవాలి. చింతపండు అయితే మంచిగా పిసుక్కోవాలి, ఎందుకంటే అందులో పల్ప్ అనేది బయటికి రావాలి కాబట్టి ఆ పులుపు అయితే పిసుక్కొని అయితే రెడీ చేసుకోవాలి.
ఇలాంటప్పుడు మా ఊర్లో కూడా ఒక జెట్టి ఉంటే బాగుంటుందని మాకు అనిపిస్తుంది. ఎప్పటికైనా మా ఊరికి ఒక జెట్టి వస్తుందని ఎప్పుడు ఆశిస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తుందో మాకు కూడా తెలియదు, వస్తే బాగుంటది.
అన్నీ అయితే మంచిగా పట్టినాయి. కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకున్నాక అయితే చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. మాడిపోక ముందుకే చింతపులుసు పోసుకోవాలి.
చింతపులుసు పోసుకొని అయితే ఒక 15 నిమిషాలు సిమ్ములు ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పులుపు అనేది చేపలకైతే మంచిగా లోపల దాకా పోయి మంచిగా ఉంటాయి బొమ్మిడీలు అయితే. అట్నే మా ఇంట్లో అయితే దంచిన మసాలా అయితే లేదు, అందుకే ప్యాకెట్తోని తయారు చేసిన మసాలానే వేసిన. 15 నిమిషాలు మరిగిన తర్వాతకి పులుసు ఇట్లా మూత తీయంగానే గుప్పుమని స్మెల్ అట్లా వచ్చింది. ఫోన్లో నుంచి స్మెల్ రాదు కాబట్టి మీకు కనబడతలేదు, కానీ నాకైతే మస్తు అనిపించింది. ఎప్పుడైతుందా ఎప్పుడైతుందా అని పిట్టకి పెట్టి అయితే కూకున్నా. పిట్టకి పెట్టి చూసి చూసి పళ్ళెంలో అయితే అన్నం పెట్టుకున్నా, కూర వేసుకున్నా. ఆ కూరను చూడలేక పసా పసా కలిపి ఒక ముద్ద అయితే పెట్టుకున్నా. మళ్ళీ మీకు చూపియనీకి మళ్ళీ ఫోన్ పైనకి లేవట్టి ఇక మళ్ళీ ముద్ద విసుకుతున్నా చూడుల్లి. ఒక ఇట్లా అన్నం పిసికి అల్లె బొమ్మిడిల చేప అట్నే వంకాయ వేసినాం కదా, ఆ వంకాయ ముద్ద పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే అద్భుత అద్భుత టేస్ట్ అయితే మస్తు కుదిరింది. కడుపు నిండా అన్నం తిన్నా, మళ్ళీ రౌండ్ కూడా తిన్నా, 2 సార్లు తిన్నా. ఒక పూట తిన్నదాన్ని 2 సార్లు తిన్నా. మా వీడియోస్ అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయిల్లు అనుకో ఇదే బొమ్మిడిల చేప మీ కండ్లలో పెడతా. Thank you for watching. Bye.